మనం బ్యాంకు లోను, పోస్టాఫీస్ లోను 10 లక్షలు 10 సంవత్సరాలు ఫిక్స్ చేస్తే 20 లక్షలు ఇస్తారు.
అదే 10 లక్షలు మాకిచ్చారనుకోండి, సంవత్సరంలో 20 లక్షలు చేస్తాం. ఏ రియల్ ఎస్టేట్లోనో షేర్స్లోనో పెట్టి కోట్లు చేస్తామని మన పిల్లలు పట్టుబడతారు.
అలాంటి రిస్కులు వాళ్ల డబ్బులతో చేసుకోమనండి.
అవును.
ఉన్న డబ్బులు పొలాలు వాళ్లకిచ్చి అనాథలైన తల్లిదండ్రుల్ని ఎంతో మందిని చూశాం.
అవును.
ఆస్తులు పంచుకోవడంలో ఉన్న పోటీ ప్రేమలు పంచుకోవడంలో ఉంటే ఎంతో బాగుండేది.
ఈ వయసులో మనం ఏం కోరుకుంటామండి? పిల్లలతో ఉండాలని, పిల్లల పిల్లలతో పిల్లలమైపోవాలని.
చిన్నప్పుడు మనం పిల్లల్ని పార్కులకి సినిమాలకి తీసుకెళ్తాం, వాళ్లతో ఎంతో టైం స్పెండ్ చేస్తాం. కానీ ఇప్పుడు పిల్లలు మనల్ని కుక్కలకు కాపలా పెట్టి వాళ్ళు సినిమాలకి షికార్లకి వెళ్తున్నారు.
కుక్కలకే కాపల కుక్కలమైపోయాం, కుక్కలమైపోయాం, కుక్కల కంటే హీనమైపోయాం.
అంతేకాదండి, పిల్లల్ని విదేశాలకు పంపించి మన నుండి వాళ్ళని మనమే దూరం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇలా ఒంటరిగా మిగిలిపోతున్నాం. ఆ తప్పు మనదే, మనదే, మనదే.
O Thandri Teerpu.